నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం చాటగొట్ల గ్రామంలో పొలం పిలుస్తోంది కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పాల్గొన్నారు. వ్యవసాయ రంగంలో ఆధునిక యంత్రాలు అందుబాటులోకి వచ్చేశాయని, రైతులు వాటిని సద్వినియోగం చేసుకోవాలని సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తెలిపారు. అనంతరం ఆయన విలేకరులతో మాట్లాడుతూ, నెల్లూరు జిల్లాలో సాగునీటికి సోమశిల జలాశయంలో సమృద్ధిగా నీళ్లు ఉన్నాయని ఆయన తెలిపారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి 100 రోజులు గడిచినాయని, ఈ 100 రోజుల్లో అనేక అద్భుత పథకాలను ప్రవేశపెట్టారని చెప్పారు. అన్నదాతలను ఆదుకునేందుకు ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందని ఆయన పేర్కొన్నారు. పౌష్టికాహార మాసోత్సవాలలో భాగంగా సామూహిక సీమంతాలు జరిగాయి. గర్భిణీలను ఎమ్మెల్యే ఆశీర్వదించారు.
ఈరోజు మమ్మల్ని ఆశీర్వదించినారు. నేను సర్వేపల్లి ప్రజలకి రుణపడి ఉండా, రుణం తీర్చుకుంటా. జిల్లా రైతుల కోసం, జిల్లా రైతాంగం కోసం, రైతు కూలీల కోసం, పేదోళ్ళ కోసం ఏమి చేయాలో అవన్నీ చేస్తాం. 51 టీఎంసీలు ఈరోజు సోమశిలలో ఉన్నాయి. 13-14 వేల క్యూసిక్స్ వస్తున్నాయి. వాటిని కండలేరికి 10,000 క్యూసిక్స్ ఇస్తున్నాం. దాదాపు 18 టీఎంసీ కండలేరికి వచ్చింది. ఆడ 51+ వచ్చింది. అంటే అంత కలిస్తే 68-69 టీఎంసీలు. ఇంకా మనకి చాలా గ్యాప్ ఉంది. ఇంకా రావాల్సింది ఉంది 75-80 టీఎంసీలు. సో పెన్నా క్యాచ్మెంట్ ఏరియాలో ఏ రోజు వర్షం పడినా రాయలసీమలో పెన్నా నదికి నీళ్లు వస్తే రెండు రిజర్వాయర్లు 146 టీఎంసీలు నిండిపోతాయి. అది కూడా ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తున్నాం. ఫస్ట్ 9,000 10,000 వస్తుంటే ఈఎన్సి వెంకటేశ్వరరావు దగ్గర నుంచి, చీఫ్ ఇంజనీర్ దగ్గర నుంచి మాట్లాడి దాన్ని 18,000 16,000 చేయించాం. ఈరోజు దేవుడి దయవల్ల ఒక పంటకి నెల్లూరు జిల్లాలో సోమశిల కింద 5.5 లక్షల ఎకరాలు, కండలేరు కింద 3 లక్షల ఎకరాలు, 8,50,000 ఎకరాలు పండించి తీరుతాం. మొదటి పంట పండించి తీరుతాం. రెండో పంటకు దేవుడి దయవల్ల క్యాచ్మెంట్ ఏరియాలో వస్తే రెండో పంట కూడా ఇప్పిస్తాం. మనం మెగా పార్కు నుడా నుంచి కోటి ఇప్పిస్తుండా, సిఎస్ఆర్ నుంచి కోటి ఇప్పిస్తుండా, ఫారెస్ట్ 2 కోట్లు పెడుతుంది, మరో 2 కోట్లు ఇప్పిస్తుండా. మళ్ళీ టూరిజం నుంచి మెగా టూరిజం పార్కు శాంక్షన్ చేస్తున్నా, మెగా టూరిజం పార్కు. ఇవన్నీ చేస్తున్నాం. చేస్తే సాయంత్రం పడుకొని ఎన్ని సమస్యలు ప్రజల కోసం చేశాం, రైతుల కోసం చేశాం, పేదోళ్ళ కోసం చేశామని చెప్పి అప్పుడు గుండెల మీద చేసి నిద్రపోతాం.
పాపం పాత స్నేహితుడు ఆయన, పాత బ్రో, my bro, ఆయన గ్రావెల్లో ఎంత వచ్చింది, ఎన్ని టన్నులు వాడేంది తక్కువ ఇచ్చాడు, ఎన్ని లారీలు పోయినాయి, శాండ్ ఎంత పోయింది, ఇరువురు నుంచి ఎంత పోయింది, సూరాయపాడు ఎంత పోయింది, ఎంత కలెక్షన్ వచ్చింది, సరిపోయినా. కృష్ణపట్నం టోల్ గేట్ ఎంత వచ్చింది, కృష్ణపట్నం కంటైనర్ పోర్టు పోతే నాకేమి? అది వీళ్ళ బతుకులు.